శ్రమదేవో భవ. అందరికీ అమృతతుల్యమైన కళ్ళునిస్తున్న గీత కార్మికులకు నమస్కరిద్దాం. తాడి నిచ్చెనతో నింగి కాడికేగి అమృతమును తీసుకొని వచ్చి ఆర్తిదీర జనమునకు పంచు శ్రామిక ఘనుడవీవు గీత కార్మిక వందనాల్ సేతు నీకు. నిచ్చెన లేక నెక్కెదవు నేర్పులు మీరగ తాళ్ళు శీర్షమందచులు వేసి ముంతౌరమందు పసందుగ కల్లు చుక్కలన్ అచముగా వడంగను అనారత రీతిని పద్యధారలా మెచ్చుదురౌ రసజ్ఞులు సమృద్ధి అదే గద నీకు నాకిలన్. పద్యధారలాగా అమృతం చుక్కలు ఆ కళ్ళు లొట్టిలో పడతాయి. అందుకే కవి కలం మందు అమృతము కలదు లేదో కలదు కలదో ఇని కీసె కత్తిలోనా. నా కలం కంటే నీ కత్తే గొప్పది సుమా. నాదు పద్యముల్ సుధలూరునప్పుడప్పుడు అనవరతము అమృతమును అమరునయ్యా నీకు. జై గీత కార్మిక.